అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు రకంగా బిగ్ షాక్. అమెరికాలో భారతీయత గెలిచింది. అమెరికాలో ఎర్ర జెండా ఎగిరిందా అనిపిస్తూ ఉంది. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో భారతీయ మూలాలు ఉన్నటువంటి ఇస్లామిక్ వ్యక్తి అయినటువంటి ముప్పై నాలుగేళ్ల Zohran Mamdani గెలిచారు. కమ్యూనిస్ట్ ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి, రాడికల్ భావాజాలం, రాడికల్ ఆర్థిక విధానాలు కలిగిన వ్యక్తి అని చెప్పేసి ఆయన మీద ట్రంప్ రకరకాలుగా ప్రచారం చేశారు. ఒక రకంగా ఇస్లామిక్ టెర్రరిస్టు, ఇతను గెలిపించొద్దు అని చెప్పి ప్రచారం చేశారు. రిపబ్లికన్లు, డెమోక్రట్లు ఒకటే ఓడించాలని ప్రయత్నం చేశారు. చివరికి విభేదాలు పాలైనటువంటి ట్రంప్, ఎలన్ మస్క్ కూడా కలిసి ఓడించాలని ట్రై చేశారు. ఇంతమంది కలిసినప్పటికీ ట్రంప్, ఎలన్ మస్క్ కలిశారు, రిపబ్లికన్లు, డెమోక్రట్లు కలిశారు, ఇస్లామిక్ టెర్రరిస్ట్ అని ముద్ర వేశారు, కమ్యూనిస్ట్ అని చెప్పేసి ప్రచారం చేశారు, ఇతను మనవాడు కాదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయినప్పటికీ కూడా తెలివిగలటువంటి న్యూయార్క్ ప్రజలు మన భారతీయ మూలాలు ఉన్నటువంటి Zohran Mamdani గెలిపించారు. పెద్ద ఎత్తున పోలింగ్ జరిగిందంట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగటం ఇదే తొలిసారంట. ఎందుకు ఇలా జరిగింది అనేది ఇప్పుడు వాళ్ళు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. మామూలుగా న్యూయార్క్ అంటే ప్రపంచ ధనవంతుల నగరం. ధనవంతుల నగరంలో ధనవంతులకి వ్యతిరేకంగా సంపద పంచబడాలి, అసమానతలు తొలగాలి, ఉద్యోగాలు కల్పించబడాలి, నిరుద్యోగం వెళ్ళిపోవాలి, పేదరికం లేకుండా కావాలి అని చెప్పినటువంటి, నినదించినటువంటి, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి, అంటే సంక్షేమ పథకాల కోసం అమెరికా ప్రజలు కూడా ఎంత పెద్ద ఎత్తున ఆశపడుతున్నారు చూడండి. మనం అనుకుంటాం ఫ్రీ బస్ ఇస్తున్నారు ఇక్కడ, ఫ్రీ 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 అని మన పాలకులు ఊదరగొడుతున్నారు అనుకుంటున్నాం. కానీ అక్కడ కూడా ఫ్రీ సంక్షేమ పథకాలకు ప్రజలు ఎంతగా ఆశపడుతున్నారు అంటానికి అక్కడ అంటే అది ఏ రకమైనటువంటి పేదరికం ఉంది అని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణ నేను చెప్తా ఉన్నాను. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తా ఉన్నారు, యూనివర్సల్ చైల్డ్ కేర్ ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు ఆయన. వీటికి లొంగారో లేకపోతే ఆశపడ్డారో మొత్తానికి అతన్నే గెలిపించేశారు. ఏది ఏమైనా భారతీయత గెలిచింది, కమ్యూనిస్టు ఆలోచనలు ఉన్నటువంటి Zohran Mamdani గెలిచారు. మామూలుగా కమ్యూనిజం అనేటువంటిది అమెరికాలో నిషేధం, వాళ్ళు పెట్టుబడిదారి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు. అందులో అక్కడ మతాల ఫీలింగ్ చాలా ఎక్కువ. అక్కడ క్రిస్టియానిటీ ఉంటేనే సహజంగా గెలుస్తారు. వాళ్ళు క్రిస్టియానిటీ కాదు అని తెలిపితే అంత ఈజీగా ప్రజలు ఓట్లేరు. కానీ ఇక్కడ భావోద్వేగాలను దాటి మరీ ఓట్లేశారు. భావోద్వేగాలను రెచ్చగొట్టే పని ట్రంప్ భారీ ఎత్తున చేశాడు. ట్రంప్ రిపబ్లికన్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలి, ఎందుకంటే రిపబ్లికన్ పార్టీ ప్రెసిడెంట్. అసలు అమెరికా అధ్యక్షుడి స్థాయిలో కింది మేయర్ ఎన్నికల్లో అతను ఏలు పెట్టాల్సిన అవసరం లేదు, అతని స్థాయి కాదు. కానీ మేయర్ ఎన్నికల్లో వేలు పెట్టారు. వేలు పెట్టినప్పుడు ఏం చేయాలి? వాళ్ళ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వకుండా డెమోక్రటిక్ రెబల్ అభ్యర్థికి సపోర్ట్ ఇచ్చారు. రెబల్ అభ్యర్థి అంటే వాళ్ళ వాళ్ళ సిస్టమ్ ఎలా ఉంటుందంటే రెండు పార్టీలు, రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ. ఈ ఇద్దరు పార్టీలు కూడా వాళ్ళు ఏ అభ్యర్థిని నించోపెట్టాలి అనేది ఇంటర్నల్గా ఓటింగ్ జరిగింది. ప్రిలిమినరీ ఓటింగ్ అంటారు. వాళ్ళ పార్టీలో వాళ్ళు ఓట్లేసుకుంటారు. వాళ్ళ పార్టీలో వాళ్ళు ఒక వ్యక్తిని ఎన్నుకున్న తర్వాత వాళ్ళు తమ పార్టీ అభ్యర్థిగా అతను ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత ప్రజల ఓట్లతో ఎవరు గెలిస్తే వాళ్ళు. ప్రజల ఓట్ల కంటే ముందు ఇంటర్నల్ ఓటింగ్ జరిగింది, ప్రిలిమినరీ ఓటింగ్ అంటారు. ఈ ప్రిలిమినరీ ఓటింగ్లో డెమోక్రటిక్ పార్టీ తరపున Zohran Mamdani గెలిచారు. కానీ చాలామంది డెమోక్రాట్లు అతన్ని తమ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడానికి ఇష్టపడలేదు. ఎందుకు? ఇతను కమ్యూనిస్ట్ ఆలోచన ఉన్నవాడు, రాడికల్ ఆలోచన ఉన్నవాడు అనేటువంటి కారణం చేత అతను ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవటం వల్ల ఇతని చేతుల్లో ఓడి ఇంటర్నల్ ఓటింగ్లో ప్రిలిమినరీ ఓటింగ్లో ఓడిపోయినటువంటి వ్యక్తిని, ఆల్రెడీ న్యూయార్క్ గవర్నర్ జనరల్గా పనిచేసినటువంటి వ్యక్తిని, సెక్స్ స్కామ్లో ఇరుక్కొని ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని రెబల్ అభ్యర్థిగా పెట్టారు. ఆ రెబల్ అభ్యర్థికి ట్రంప్ సపోర్ట్ చేశారు. తన పార్టీని కాదని డెమోక్రటిక్ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వడానికి వెనకాలేదు. ఎందుకు డెమోక్రటిక్ రెబల్ అభ్యర్థికి ట్రంప్ సపోర్ట్ చేశారంటే డెమోక్రటిక్ ఓట్లు చీరాలని. న్యూయార్క్ స్టేట్ మామూలుగా డెమోక్రటిక్ స్టేట్, వాళ్ళ వాళ్ళకి బలం ఉంటుంది అక్కడ ఎక్కువ. కొన్ని స్టేట్ కొన్ని పార్టీలకి బలంగా ఉంటాయి, ఆ స్టేట్ డెమోక్రటిక్కి చాలా బలమైనటువంటి స్టేట్. కానీ అక్కడ వాళ్ళ ఓట్లను చీల్చగలిగితే ఎట్టి పరిస్థితుల్లో Zohran Mamdani గెలవనీయకూడదు అనేది ట్రంప్ ఆలోచన. ఈవెన్ దో ఎలాన్ మస్క్ ఆలోచన కూడా. వీళ్ళందరూ ధనవంతులంతా కలిశారు. అమెరికా ఎన్నికలను ఎప్పుడు కూడా ధనవంతులే శాసిస్తూ ఉంటారు, డబ్బే శాసిస్తూ ఉంటుంది. కానీ ఈ డబ్బు మొత్తం ఓడిపోయింది, ధనవంతులంతా ఓడిపోయారు, పెట్టుబడిదారులంతా ఓడిపోయారు, Zohran Mamdani గెలిచారు. కారణం ఏంటంటే అమెరికాలో పేదరికం, అమెరికాలో నిరుద్యోగం, అమెరికాలో అసమానతలు. అమెరికా న్యూయార్క్ అనేది ఎంత ధనవంతుల నగరం, అక్కడ పేదవాళ్ళ శాతం కూడా అంతే ఎక్కువ. మనం పెద్ద పెద్ద టవర్లు చూస్తాం, టవర్ల పక్కన ఉన్న గుడిసెలు చూడం, గుడిసెలో ఉన్నటువంటి పేదల బతుకులు చూడం. మేము చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమాలు ఉన్నప్పటి నుంచి నేను చెప్తూ వస్తున్నాను, అమెరికా ఆర్థిక విధానాలు అనేవి ప్రజలకి మంచి చేసేవి కావు, ప్రజలకి అవి ఎప్పటికీ మంచి చేయవు. పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థలో తరతర మెరిసే రోడ్లు కనపడతాయి, తరతరత మెరిసే బిల్డింగ్లు కనపడతాయి, కానీ ఆ బిల్డింగ్లు ఎవరికి అందుబాటులో రావు. ఇలా అమెరికాలో బతికే భారతీయులు తెలుసు అక్కడ రెంట్ ఎంత అనేటువంటిది. వాళ్ళ జీవితం రెంట్కే పోతుంది సగం. ఇలా భారతదేశంలో కూడా అదే పరిస్థితి, హైదరాబాద్ నగరంలో కూడా అదే పరిస్థితి. ఒక సగటు జీతగాడికి సగం డబ్బు జీత రెంట్కే పోయింది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ కల్చరు? పెట్టుబడిదారి కల్చర్. ఒక మార్కెట్ విలువని పెంచాలి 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 అనుకునే దాంట్లో నుంచి ఆ పెంచడం పెరిగిన వాడికి అందుబాటులోకి ఉండే స్థాయికి, సామాన్యుడు అందుకోలేని స్థాయికి, అందుకోవడం కోసం సామాన్యుడు జీవితాంతం వెట్టి చాకరీ చేయాల్సిందే ఒకటి కింద. ఆ పరిస్థితిలో ఇలా అమెరికా ప్రజలు ఉండి వాళ్ళు వాళ్ళ తీవ్రమైన వ్యతిరేకత కనపడతా ఉంది. నిజానికి ట్రంప్ కూడా వాళ్ళకున్న పరిస్థితిని గమనించి వాళ్ళ భావోద్వేగాన్ని క్యాచ్ చేసుకుని అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. అమెరికాలో పేదరికం ఉందని, అమెరికాలో నిరుద్యోగం ఉందని ఇది గమనించినటువంటి ట్రంప్ ఈ నిరుద్యోగానికి కారణం బయట దేశాల వాళ్ళు, వాళ్ళని ఎలగొడితే మన ఉద్యోగాలు మనకే వస్తాయి, నిరుద్యోగం పోయిందంటే పేదరికం పోయిద్ది, పేదరికం పోయిందంటే ఆర్థిక అసమానతలు పోతాయి, ఒకదానికొకటి లింక్ ఉంది, నన్ను గెలిపించండి నేను చూపి చేసి చూపిస్తా, అమెరికా అమెరికన్స్కే అన్నాడు. దానికి అమెరికా ప్రజలు లొంగారు. అందుకే ఎవరికీ సాధ్యం కాని విధంగా అమెరికా ప్రెసిడెంట్గా రెండోసారి ట్రంప్ గెలిచారు. కానీ గెలిచిన తర్వాత ఏం చేశాడు? ఫెడరల్ ఉద్యోగాల్లో కోత, వివిధ ఇతర దేశాల మీద విద్వేషం, దాని ఫలితంగా అక్కడ రేట్లలో పెరుగుదల, కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగింది, ఉద్యోగాలు పోయినాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది. ఆర్థిక అసమానతలు ఏమైనా తగ్గాయంటే తగ్గలేదు. ఉద్యోగాలు రాకుండా ఎక్కడి నుంచి తగ్గుతాయి? కాబట్టి ఇప్పుడు ట్రంప్ మీద తీవ్రమైన వ్యతిరేకత. కేవలం అక్కడ కమ్యూనిస్టుని గెలిపించాలి, ఒక ముస్లిం వ్యక్తిని గెలిపించాలి, బా అమెరికా సంతతి కాని వాడిని గెలిపించాలని చూడలే. అక్కడ ఆ భావోద్వేగాలన్నీ ప్రజలు పక్కన పెట్టారు. ముందు అమెరికా మారాలి, ఈ అమెరికా ఈ నాయకుల ఆలోచనలు మారాలి, ఇదే కారణం. ఈ నాయకుల ఆలోచన మారాలి, వీళ్ళ విధానాలు మారాలి అనే కారణం చేత ప్రజలు విసిగి వేసారిపోయి ఓటేశారు.
అంత మాత్రం Zohran Mamdani అనేది కమ్యూనిస్ట్ అని చెప్పుకోవడానికి లేదు. ఏదో కొన్ని ఆలోచనలు కలిసి ఉండొచ్చు. అతను డెమోక్రటిక్ అభ్యర్థి, అక్కడ ఉన్న ఒక పార్టీ అభ్యర్థి ఆయన. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారని దీంట్లో నుంచి మనం అర్థం చేసుకోగలగాలి. ఇప్పటికైనా ట్రంప్ రివ్యూ చేసుకోవాలి, తన పరిపాలన రివ్యూ చేసుకోవాలి, తన ఆర్థిక విధానాన్ని రివ్యూ చేసుకోవాలి, అమెరికా మొత్తంగా రివ్యూ చేసుకోవాలి. ఇలా మనం బ్రిటన్ చూసాం. బ్రిటన్ అంటే ఏమనుకునేవాళ్ళు? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని మన పుస్తకాలు చదువుకునేవాళ్ళు, అవునా కాదా? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం, ఎప్పుడు సూర్యుడు వెలుతురు ఉంటుంది వాళ్ళ సామ్రాజ్యంలో అని అంత దూరం వాళ్ళు కబ్జా పెట్టేశారు. చేతిలో కబంధ హస్తాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. అలాంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఇవాళ ఎందుకు పెద్ద అగ్రదేశంగా లేదు, నెంబర్ వన్ దేశంగా బ్రిటన్ ఎందుకు లేదు అంటే వాళ్ళ ఆర్థిక విధానాల ఫలితంగా వాళ్ళు నష్టపోయారు. ఇవాళ అమెరికా కూడా అదే పెద్ద ఆర్థిక దిగ్బంధనంలో అమెరికా ఉంది. తెలియట్లేదు అమెరికాకి, అంటే తెలియక కాదు, మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. ఏదో మన చిన్నప్పుడు పద్యం ఉంటుంది, మేలిపండు చూడు మేలిమై ఉండని చెప్పేసి. పైకి చూస్తే చాలా గొప్పగా కనపడింది, లోపల విప్పు చూస్తే ఏముండవు, పురుగులు ఉంటాయి, లొట్ట పీసు లొట్ట పీసు. రియాలిటీ అదే. ఇప్పుడు అందమైన బిల్డింగ్లు ఉండి సామాన్యుడు అందుకోలేకపోతే, అందమైన రోడ్డు ఉండి సామాన్యుడు తిరగలేని పరిస్థితి ఉంటే ఎందుకు ఆ రోడ్లు, ఎందుకు ఆ బిల్డింగ్లు, ఎందుకు ఆ పరిస్థితులు? అభివృద్ధి ఉండాలి, అది అందరికీ అందుబాటులో ఉండాలి, అది అభివృద్ధి అంటే. ఇది నా కాన్సెప్ట్. మేము చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ అంతిమంగా మేమే రైటు అనేది ఎప్పటికైనా సమాజానికి అర్థమైద్ది అనేటువంటిది నా ఆలోచన. ఏదేమైనా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.